హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుమ్మడికాయ కూర ఎలా చేయాలో చూద్దాం. గుమ్మడికాయ తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బాండి స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. బాండి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి పోపులో వేసుకోవాలి. ఆ పోపు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అవన్నీ పోపు కూడా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని పోపులో వేసుకోవాలి. భలే ఉంటుందండి కూర, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఉట్టి ఓన్లీ ముక్కల వరకైనా తినేయచ్చు మనం, లేదంటే రోటీలోకి చపాతీలోకైనా బాగుంటుంది. సరిపడినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా ముక్కలను కలుపుకోవాలి. కూర కూడా తొందరగా ఉడికిపోతుంది, కూర కూడా బాగుంటుంది. పావు కేజీ బెల్లము సరిపోతుందని ముక్కలుగా దంచి దానిలో వేసుకోవాలి. గుమ్మడికాయ కూడా చాలా వెరైటీలు చేసుకోవచ్చు. ఇలా చేయండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ముక్క బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఆ బెల్లం ముక్కకు కూడా పట్టేసి ఉప్పు కారము బాగా పట్టేసింది, బాగుంటుంది. చూడండి, బాగా కలర్ఫుల్గా వచ్చింది కదా కర్రీ. అది ఓన్లీ ముక్కలు తినేయచ్చు. పిల్లలు కూడా అబ్బా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదండి. అలా తిప్పుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్ సర్వ్ చేసుకోవాలి. ఇది రోటీలోకి చాలా సూపర్గా ఉంటుంది.